Hi friends, welcome to my channel. ఈరోజు మీకు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే sambar అండి. మన పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో చక్కగా ప్రిపేర్ చేసే సాంబార్ని ఏ విధంగా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని మంచి వీడియోస్ ఇవ్వడానికి నేను చాలా ట్రై చేస్తాను. మీరు కూడా లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమంది ప్రమోట్ అవుతుంది. చక్కగా వీడియో చూసి లైక్ చేసి ఏదన్నా లోటుపాట్లు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. sambar ప్రిపరేషన్లోకి వెళ్దాం. చాలా శ్రేష్టమైన ఆంధ్ర sambar ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిద్దాం. పెళ్ళిళ్ళలో కానీ మన ఫంక్షన్లో కానీ చేసే sambar ఎలా పెడతారో ఆ విధంగా మీకు సాంబార్ని చూపిస్తాం. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కనివ్వండి. ఒక చిన్న చెక్క ముక్క యాడ్ చేసుకోండి ఫస్ట్. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చక్కగా వేగనివ్వాలన్నమాట. చక్కగా ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి. ఇప్పుడు కూరగాయలు ఒక్కొక్కటిగా వేసుకుందాం. క్యారెట్, బెండకాయ, బంగాళదుంప, వంకాయ, సొరకాయ, మీ దగ్గర అవైలబిలిటీ ఉన్న కూరగాయలన్నీ చక్కగా వేసుకోవాలి. ములక్కాయ, ముల్లంగి వేసుకుని కూరగాయలు చక్కగా మగ్గనివ్వాలి. కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. కరివేపాకు వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని చక్కగా ఒక ఐదు సెకండ్లు మగ్గనివ్వండి. చక్కగా కూరగాయలన్నీ మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకుందాం. ఈ టమాటాలు కూడా చక్కగా మగ్గనివ్వాలి. అంటే ఈ కూరగాయలన్నీ మగ్గిన తర్వాత టమాటాలు వేసుకుంటేనే మనం చక్కగా మగ్గుతాయి. ఈ కూరగాయలు సాఫ్ట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. కారం, ఇప్పుడు వేసే ప్రిపేర్ చేసే కారం ఇవన్నీ కూడా మనం హోమ్ మేడ్ కారం అండి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. అలాగే sambar powder, ఇది కూడా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదే. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే కమ్మదనం వస్తుంది అనమాట. ఈ sambar ప్రిపరేషన్ కూడా ఎలాగో మీకు వీడియో చేసి చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు sambar powder ఎలా చేసుకోవాలని. ఆ sambar powder వల్లే అసలు సాంబార్కి కమ్మదనం వస్తుంది అన్నమాట, మంచి కమ్మదనం. కూరగాయలు మగ్గినాయి కదా, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి.
మనకు కావాల్సిన వాటర్ పోసేసుకుని ఇందులో చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకోండి. దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. మూత పెట్టేసి చక్కగా మరిగితే అప్పుడు టేస్ట్ వస్తుంది అనమాట. sambar చక్కగా మసులుతుంది కదండి. ఇప్పుడు కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోండి. ఈ బెల్లం వల్ల ఏమవుతుందంటే ఫ్లేవర్స్ అన్నీ చక్కగా బ్యాలెన్స్ అవుతాయి అనమాట. ఉప్పు కారం వేసాం కదా, ఈ తీపి వల్ల ఏమవుతుందంటే ఆ రుచులన్నీ చక్కగా బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. అందుకని కంపల్సరీ బెల్లం యాడ్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ముద్దపప్పుని ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకుని బాగా కలుపుకున్న తర్వాత చక్కగా మూత పెట్టి మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ, అంటే sambar బాగా చిక్కగా అయిపోకూడదు, అలానే బాగా పలచగా కూడా ఉండకూడదు. చిన్న మంట మీద బాగా మసలనివ్వాలి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట సాంబార్కి. చూడండి చక్కగా మసులుతుంది కదా. ఈ స్టేజ్లో కొద్దిగా ఇంగువ యాడ్ చేసేసుకోండి. ఇంగువ వల్ల మంచి టేస్ట్తో పాటు మీకు జీర్ణ వ్యవస్థ కూడా చక్కగా మెరుగుపడుతూ ఉంటుంది, డైజెషన్ తొందరగా అవుతుంది. అందుకే ఇంగువ వేసిన కూరలు తినటం వల్ల మనకి తొందరగా డైజెషన్ అవుతుంది అనమాట. ఒక్కసారి కలిపేసుకుని ఇప్పుడు మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ, అంటే sambar కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకుని చక్కగా ఆ స్టేజ్లో దించేసుకుని పోపు పెట్టుకుందాం. ఎక్సలెంట్గా స్ట్రక్చర్ మాత్రం అదిరిపోయింది కదండి, సూపర్గా ఉంది sambar. స్మెల్ మాత్రం అదిరిపోతుంది మాకు. ఇప్పుడు పోపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఈ సాంబార్కి పోపు కూడా చాలా ముఖ్యమైనదండి. పోపు వేసుకునేటప్పుడు కావాల్సిన సామాగ్రి చక్కగా వేసుకుంటేనే ఆ సాంబార్కి మంచి రుచి వస్తుంది అన్నమాట. కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి వల్ల కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. మీరు పూర్తిగా నెయ్యితో కూడా వేసుకోవచ్చు, నూనె నెయ్యి కూడా కలిపి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాం ఇందులో. దాంతోపాటు జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాం. ఈ ఈ జీలకర్రను ఈ పోపు దినుసులు కొద్దిగా వేగనివ్వాలి. ఎల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోండి. ఎల్లుల్లిపాయలు ఎక్కువ యాడ్ చేసుకోండి. ఎల్లుల్లిపాయలు మన ఆరోగ్యము అట్లాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అమోఘంగా ఉంటుంది అన్నమాట టేస్ట్. ఎందులోకైనా తాలింపులో ఎల్లుల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్, పప్పు కానీ sambar కానీ రసం కానీ చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఎల్లుల్లిపాయలు కూడా చక్కగా వేగనివ్వాలి. తాలింపు వేగింది కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోండి. కరివేపాకు కూడా ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ వస్తుంది అన్నమాట.
ఎంత కలర్ఫుల్గా ఉంటుంది తాలింపు చూడండి. తాలింపు కూడా చక్కగా వేగిపోయింది. sambar కూడా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులో sambarలో యాడ్ చేసేసుకోండి. ఎంత మంచి స్మెల్, సౌండ్ కూడా భలే వచ్చింది కదండి. వావ్, బ్యూటిఫుల్, చాలా బాగా వచ్చింది చూసారా, ఎక్సలెంట్గా అయింది sambar ముందే. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. చక్కగా వేసుకుని ఒక్కసారి కలిపేసుకుంటే గుమగుమలాడే sambar రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. రైస్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. మీరు రైస్లో తినొచ్చు, టిఫిన్లో అయితే ఇడ్లీలు వాటిలో కూడా చక్కగా వేసుకుని తినొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది అనమాట ఈ sambar. ఎంత చక్కగా వచ్చింది చూసారా sambar. నేను చెప్పినట్టు ఈ విధంగా పెట్టుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సూపర్ sambar అనమాట. ఎంత చక్కగా వచ్చిందో చూసారా, అద్భుతమైన sambar, గుమగుమలాడే sambar.